ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. నవరాత్రుల యొక్క వైభవాన్ని, దేవి అనుష్ఠానాన్ని తెలిపేటటువంటి అనేకమైన అంశాల్లో స్వల్పమైనటువంటివి, అనుష్ఠానానికి మీకు తగినటువంటివి అంశాలను మాత్రమే నేను మీకు వివరిస్తూ ఉన్నాను. వాటిలో గ్రహించేటటువంటివి అనేకం ఉన్నాయి, కానీ ముఖ్యమైనటువంటి వాటిని మాత్రమే నేను ఇక్కడ మీకు తెలియచేస్తున్నాను. వాటిలో బీజాక్షరములతో ఉండేటటువంటి మంత్రాలను, స్తోత్రాలను అడిగిన వారికి మాత్రమే ఇస్తున్నాను. దీంట్లో ఆంతర్యం ఏమిటంటే అది అఖండమైనటువంటి శాస్త్రమని. శ్రద్ధ లేనటువంటి వాడికి వేదం ఏం చెప్తుందంటే అశ్రద్ధయా నదేయం, అశ్రద్ధయా నదేయం, అశ్రద్ధగా ఉండేటటువంటి అశ్రద్ధగా ఏది ఇవ్వకూడదన్నాడు. అలాగే అడగనటువంటి వాడికి ఇవ్వటం కూడా ధర్మం కాదు. ఇంకోటేంది, మశిష్యాయన దేయం యో యది మోహ్య దాస్యతి సపాపివాన్ భవతి అని వేదం చెప్తుంది. అడిగినటువంటి వాడికి, శ్రద్ధ కలిగినటువంటి వాడికి మాత్రమే ఇవ్వమని. ఇప్పుడు ఒక వీడియో చేసి ఒక మంత్రాన్ని, ఒక స్తోత్రాన్ని నేను చెప్పినప్పుడు ఓ 5 మంది కన్నా ఎక్కువ అడగరు. అడిగిన వారికి నేను తప్పకుండా ఇస్తున్నాను. ఇక చేస్తున్నారా లేదా అనేది దైవేచ్ఛ, వారి శ్రద్ధ భక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఈరోజు మీకు నేను చెప్పే అంశము అమ్మవారు ఎలా సిద్ధిస్తుంది, ఆమెను ఎలా మనం ఆమె కరుణకు ఎలా పాత్రులు కావాలి, ఏ అనుష్ఠానం ద్వారా దేవి అనుగ్రహం లభిస్తుంది అనే అంశాన్ని నేను ఈరోజు మీతో ప్రస్తావన చేస్తాను. ఒక లక్షాధికారి కావాలి లేదా ఒక కోటీశ్వరుడు కావాలంటే నిరంతరము శ్రమిస్తూ పోగేసుకుంటూ ఉంటే వాడు ఒక కోటీశ్వరుడు అవుతాడు. పూర్వజన్మ సుకృతం ఉంటే ఏదో అదృష్టవశాత్తు వాడికి లభించిందంటే అది పూర్వజన్మ పుణ్యంగా మనం భావించాలి. ఒకరికి హఠాత్తుగా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది అంటే అది పూర్వం వాడు చేసినటువంటి అనుష్ఠాన ఫలితము ఈ జన్మలో దక్కిందిగా మనం భావించాలి.
కనుక దేవి అనుగ్రహం అంటే ఏమిటి, ఎలా పొందాలి అనేది తెలుసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో నాకు తెలిసి ఈ లలిత సహస్రనామ స్తోత్ర పారాయణం చేసేటటువంటి వారు గ్రూపులు గ్రూపులుగా అనేక మంది ఉన్నారు. వారి యొక్క వాంఛ ఏమిటి? అమ్మవారిని కొలిస్తే కోరికలు తీరుతాయి. ఏమిటండి మీ తుచ్చమైన కోరికలు? ఏముంటాయి? పిల్లవాడికి ఉద్యోగము, వ్యాపారాభివృద్ధి. మరి వ్యాపారాభివృద్ధి చేస్తే ఏం చేస్తావు నువ్వు? భౌతిక సుఖాలు అనుభవిస్తావు. అంతకుమించి నువ్వేం మహర్షివి కావు. ఈ మాట మీకు బాధ అనిపించవచ్చు, కానీ సత్యం ఇది. ఎవడిలో ఇతరులకు సహాయం చేయాలి అనేటటువంటి ఉద్దేశ్యమైన కోరికలు కలగటం అనేది అతి స్వల్పమంది ఉంటుంది. కనుక ఇక్కడ లలితా సహస్రనామ స్తోత్రంలో మనకు అమ్మ ఆమెని చేరుకునేటటువంటిది, ఆమె ఎలా లభిస్తుందనేటటువంటి అంశాలు మనకు ఉన్నాయి. వాటిని ఈరోజు నీకు వివరిస్తాను. మొట్టమొదటిది, ఇవి మీకు లలితా సహస్రం చదువుతున్నప్పుడు వస్తాయి ఈ నామాలు. ఒకటి భక్తిగమ్య అనేది. భక్తిగమ్య అంటే భక్తి ద్వారా ఆమెని చేరుకోవటం. భక్తి అంటే ఏమిటి? ఈ చరాచర ప్రపంచానికి అంతటికి కూడా కారణము భగవంతుడు, ఆ మహాతల్లి. కనుక ఆమె స్వరూపము నాందు కూడా ఉన్నది. స్వస్వరూపానుసంధానం భక్తి అంటారు. స్వరూప జ్ఞానం కోసంగా తపిస్తూ పరతత్వం పట్ల ప్రీతి భక్తి. ఆ భక్తి ద్వారా అమ్మను చేరుకోవాలి. ధ్యాన గమ్య అన్నారు. ధ్యానము ద్వారా దొరుకుతుందని. గమ్య అంటే దొరుకుతుంది. ధ్యానం అంటే కళ్ళు మూసుకొని కూర్చోటమా? కాదు. ఏమిటి? ధీ ప్లస్ యానం ధ్యానం అన్నారు. ధీ అంటే ఏంది? బుద్ధి. బుద్ధి ద్వారా ప్రయాణం చేయటం, అమ్మవారి యొక్క వైభవాన్ని గ్రహించటం, ఆ అమ్మవారి యొక్క తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకోవటం, ధ్యానం చేయటం, ఆమె యొక్క స్వరూపాన్ని ధ్యానం చేయటం ధ్యానగమ్య. జ్ఞానగమ్య అన్నాడు. అంటే ఇప్పుడు ఇచ్ఛాజ్ఞాన క్రియాశక్తి స్వరూపిణి అమ్మ. ఇచ్చ జ్ఞాన క్రియ. ఇప్పుడు ఇక్కడ ఏంది ఇచ్చ అంటే ఒకటి చేసుకోవాలి అనేది. ఇప్పుడు ఉదాహరణకు మీరు ఇడ్లీ తినాలనుకున్నారనుకో, ఇదేంది ఇచ్చ. మరి ఇడ్లీ ఎలా చేస్తారు అనే విషయం మీకు తెలిసి ఉండాలి, అది జ్ఞానం.
జ్ఞానం ఉంటే సరిపోతుందే? క్రియ అంటే దాన్ని ఎలా చేసుకోవాలనే విధానాన్ని గ్రహించి క్రియారూపం దాల్చితే అది ఇచ్చా జ్ఞాన క్రియా శక్తి స్వరూపిణి. ఆమె శక్తి మూడు విధాలుగా ఉంటుంది. ఇక్కడ జ్ఞానగమ్య అంటే జ్ఞానం ద్వారా. ఇప్పుడు జ్ఞానానికి ఉపనిషత్తు చెప్పేటటువంటి పరిభాష ఏమిటి? అభేద దర్శనం జ్ఞానం. అందరినీ సమానంగా చూడాలి. ముందు భక్తి గమ్య అన్నాం కదా, ఆ భక్తిలోని ఇంక చరాచర ప్రపంచమంతా ఆమె నిండి ఉన్నదనే భావన ఉన్నప్పుడు ఇంక ఎవరిని ద్వేషిస్తావు, ఎవరిని నువ్వు పూజిస్తావు? అంత సమానంగా ఉంటుంది జ్ఞానం అన్నమాట. ఆ జ్ఞానం ద్వారా పొందేటటువంటిది. ఇక భావన, భావగమ్య అంటే భావన. ఒక మంత్రానుష్ఠానం చేసేటప్పుడు మనం కరన్యాస అంగన్యాస సహితంగా చేస్తాం. అమ్మవారి పంచదశి కానీ షోడశి చేసేటప్పుడు ఆ భావనతో నేను ఆ భగవత్ స్వరూపురాలనై ఉన్నాను, నాలో ఉండేటటువంటి ఆ శక్తి, ఆ చిత్శక్తి, చైతన్య శక్తి, చైతన్యమే పరమేశ్వరిగా భావించి భావన అన్నమాట. యద్భావం తద్భవతి అని అంటారు కదా మనం, వాడికలో ఉంది. అలా భావం ద్వారా పొందేటటువంటిది. ఇక మైత్ర్యాది వాసనాలభ్య అని అంటారు కదా. ఇక్కడ మన ఈ మైత్ర్యాది వాసనాలభ్య అనేటటువంటి నాలుగు మాటలు ఉన్నాయి. మొట్టమొదటిది ఇక్కడ మైత్రి అని. మైత్రి అంటే ఏంది? సర్వ జనాల యందు కూడా స్నేహభావం ఉండాలి. ఇది దేనికి చెప్తున్నాను? అమ్మవారి యొక్క అనుగ్రహం కోసంగా నువ్వు చేయాల్సినటువంటి సుదీర్ఘమైనటువంటి అభ్యాసం ఇది. ఏదో ఒకరోజు ఉదయాన్నే సాయంత్రం వరకు మైత్రిగా ఉంటే సరిపోదు సుమా. ముందు చెప్పాను కదా ఏమని, ఒక ధనవంతుడు కావటానికి నువ్వు అహర్నిశలు శ్రమిస్తావు, ఇంకదే లోకమైపోతుంది. అలాగే ఇక్కడ అమ్మవారిని యొక్క కరుణాకట, ఎందుకని అమ్మవారిని గ్రహించటమే ఈ జన్మోద్దేశ్యం కనుక ఇది యావత్ జీవితము అభ్యాసం చేయేటటువంటి ప్రక్రియ. ఏది? మైత్రి. అందరూ ఎందు కూడా స్నేహభావం కలిగి ఉండటం. ఇక ముదిత అన్నాడు. ఇది ఎల్లవేళలా ఆనందంగా ఉండటం. అదేమిటండి, అది జరుగుతుందా, సాధ్యమా అని. ఇప్పుడు చూడండి, సుఖము శాశ్వతం కాదు, దుఃఖము శాశ్వతం కాదు. ఖం అనేటటువంటి దశ ఆకాశం అది. ఆ ఖం అనేటటువంటిది నీ స్వరూపంగా భావించే సు అనేది వచ్చిపోతుంది, ధు అనేది వచ్చిపోతుంది. కానీ ఎప్పుడు ఉండేది ఆకాశంలాగా నిర్మలంగా ఉండేది నీ ఆత్మస్వరూపమే. ఇవన్నీ కూడా వచ్చిపోయేటటువంటివి. అందుకే చెప్తారు కదా మనం గీతాచార్యులు వారు ఏం చెప్పినారు మనకి? శీతోష్ణ సుఖ దుఃఖాద ఆగమో పాయనో అనిత్య తాం తితిక్షస్వ భారత అన్నాడు.
వచ్చిపోయేటటువంటివి, శీతోష్ణములు వచ్చిపోతుంటాయి. తితిక్ష కలిగి ఉండటం. అందుకని నేను ఎప్పుడు కూడా ఆనంద స్వరూపడను, నన్ను దుఃఖించే విషయం కానీ సుఖించే విషయం కానీ ఏదీ ఉండదు అనేటటువంటి భావంలో ముందు చెప్పే కదా భవగామిని. కనుక ఇక్కడ మనకు ఆనందంగా ఉండటమే ముదిత అంటారు. అంటే ఇతరుల యొక్క ఇంకొకటి సుమా, నువ్వు ఆనందంగా ఉంటే సరిపోదు, ఇతరుల యొక్క సుఖాన్ని చూసి కూడా నువ్వు ఆనందపడాలి. అయ్యో వాళ్ళు చాలా బాగున్నారండి, అద్భుతంగా ఉన్నారు, మంచి ఉన్నత స్థితికి వెళ్ళారు, పైకేమంటాం మనం, కానీ లోపల కారు చిచ్చు ఉంటుంది లోపల మనకు. పైకన్నంత మాత్రానికి సరిపోదు, లోపల మనం దహించుకుని పోతాం. అయ్యో వాళ్ళు ఇలా అయిపోయినారు, మన బతుకులు ఇలా తెల్లారినేని కాదు. వారి పట్ల కూడా ఆనందంగా మనము వారి సుఖాన్ని చూసి సంతోషించాలి. ఇది ముదిత. ఇక కరుణ అన్నారు. ఈ కరుణ అనేది ఎలా ఉండాలంటే చూడండి, దుఃఖంతో బాధపడేటటువంటి వారు ఉంటారు. ఆ దుఃఖంలో బాధపడేటటువంటి వారికి ఏదైనా సహాయం చేయాలి అనేటటువంటి భావన. ఒకవేళ నీకు శక్తి లేదు, సహాయం చేయలేవు, ఆర్థికంగా చేయలేవు అనుకోండి, కనీసం వారి పట్ల భగవంతునైనా ప్రార్థించే పరమాత్మ, వారు బాధపడుతున్నారు, వారికి నేనే సహాయం చేయలేకపోతున్నాను, వారికి ఏదో విధంగా ఆదుకొని వారిని రక్షించు తండ్రి అని నువ్వు ఆత్రతతో భగవంతుణ్ణి వేడుకున్నావనుకోండి, అది కూడా మనకు కరుణే అవుతుంది. ఏదో నా దగ్గర డబ్బులుంటే నేను చేయను కదా అనొచ్చు, కానీ డబ్బులుంటే చేయవు. ఒకవేళ నీ దగ్గర ఇతరులకు సహాయం చేసేటటువంటి శక్తి ఉన్నప్పుడు నువ్వు వెనకంజి వేసినావనుకో, నువ్వు సహస్ర పర్యంతములో సహస్రనామ పారాయణం చేసినా దానివల్ల ప్రయోజనం లేదు సోదరా. కనుక ఇది కరుణ ఉండాలి. ఇక ఉపేక్ష అన్నారు. ఉపేక్ష అంటే ఏమిటి? చూడండి, సమాజంలో అనేక మంది దుర్మార్గులు ఉన్నారు. వారి వారి దుశ్చేష్టలను చూచి మనకే అయ్యో ఏమిటి వీడిలా ప్రవర్తిస్తున్నాడు అని అంటారు. మనం వాడిని ఏం చేయలేం, మనకంత శక్తి ఉండదు. అలాంటి దుర్మార్గుల పట్ల ఉపేక్ష కలిగి ఉండడు, అంతా దేవి చూసుకుంటుందిలే. కనుక ఈ యొక్క మైత్రి, ముదిత, కరుణ, అలాగే ఉపేక్ష, వీటిని ఈ నాలుగింటిని కలిపి ఏమన్నారు మనకి? మైత్ర్యాధివాసనాలభ్య అని అంటారు. ఇప్పుడు అర్థమైందా అమ్మవారి యొక్క అనుగ్రహం ఎలా లభిస్తుందని? ఈ గుణాలు చెప్తుంటేనే హృదయం ద్రవిస్తుందండి. మరి అమ్మను నిరంతరం ఆరాధించేటటువంటి వారికి ఈ లక్షణాలు లేవనుకోండి, జన్మవృద్ధ, సమయం వృద్ధ. ఏదో కంఠస్థం నాకు లలితా సహస్రనామ కంఠస్థమండి అంటుంటారు. దేనికి కంఠస్థము? కంఠక్షోభే తప్ప ప్రయోజనం లేదు. అందుకని అమ్మవారు చెప్పింది, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని అమ్మవారు అనింది. నువ్వు బాహ్యంగా అనేకమైనటువంటి పూజలు చేయగాక, షోడశం చేయగాక, యజ్ఞాలు చేయి, యాగాలు చేయి, వాటి వల్ల ఫలితం లేదు నాయన. అంతర్ముఖం అంటే గుణములు ఎక్కడి నుంచి ఉన్నాయి? అంతర్గతమైనటువంటి గుణములు. 10 మంది అందరి పట్ల స్నేహభావము, కరుణ, నిత్యానందంతో కూడుకున్నటువంటిది, దుర్మార్గుల పట్ల అపేక్ష, ఉపేక్షించటం, ఇలాంటివి అమ్మవారిని చేరుకునేటటువంటి మార్గాలు ఇవి. వీటిని విస్మరించి నువ్వు యథేచ్ఛగా ఏది చేసినా కూడా వ్యర్థమే అవుతుందని శాస్త్రం చెప్తుంది. కనుక లలితను ఉపాసించేటటువంటి వాడు ఏదో ఈ నవరాత్రులు వచ్చేని ఏదో ఆర్భాటం చేసేసి నవరాత్రి అయిపోయిందండి అని చేతులు దులుపుకోవటం కాదు నాయన. అమ్మవారి అనుగ్రహాని కోసంగా అహర్నిశలు నువ్వు ప్రయత్నం చేస్తుండాలి. కనుక అర్థమైంది కదా. మరొకసారి సంక్షిప్తం చెప్తున్నా. భక్తిగమ్య, ధ్యానగమ్య, జ్ఞానగమ్య, భావనాగమ్య, భక్తివస్య, మైత్ర్యాది వాసనాలభ్య. ఈ గుణాలను నువ్వు అలమరుచుకోవాలి, అభ్యాసం చెయ్యాలి. అలా చేస్తే అమ్మ నీలో నుంచే ప్రకాశిస్తుంది, నిన్ను తన ఒడిలోకి చేర్చుకుంటుంది. మణిద్వీప నగర వర్ణన మనం వింటుంటాం. దేవీ ఉపాసకులు, శ్రీ విద్యోపాసకులు, అమ్మవారిని ఉపాసించేటటువంటి వారు చేరుకునేటటువంటి లోకమని. ఆ లోకం చేరుకోవాలంటే ఈ చెప్పిన గుణాలు ఉండాలి. వీటి ద్వారా అమ్మని భక్తి ద్వారా, భావన ద్వారా, ధ్యానము ద్వారా, జ్ఞానము ద్వారా పొందే ప్రయత్నం చేయాలి. దొరుకుతుందే తప్ప ఇక్కడ ఆమె మార్గం చూపించాడు, మరి ప్రయాణం చేసే విధానము చూపించాడు. అర్థమైంది కనుక లలితాదేవి అనుగ్రహాన్ని ఆశిస్తున్నావా? ఈ లక్షణాల్ని అలమరుచుకొని సాధన చేయటమే ఈ యొక్క ఉద్దేశ్యం. కనుక ఈ విషయాన్ని గ్రహించి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.